వర్ష రెండో జత యజమాని సత్కరిస్తున్నారు బత్తుల ప్రసాద్ గారు, వెల్దండి శ్రీనివాసరావు గారు, దుర్గి మండల బీజేపీ పార్టీ అధ్యక్షుల వారు, అదేవిధంగా కప్పలవాయి శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా జత యజమాని సత్కరించడం జరిగింది. ఓకేనండి. పెద్దల్ని బహుమతి దాతలందరినీ కూడా వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కానీ వాళ్ళు స్పీడ్ చేయాలి. మూడో జత వారు రెడీగా ఉండాలండి.
సాయి చౌదరి గారు ఖచ్చితంగా వీడియో తీసి పెడతానండి, నిన్న తీయలేదు.
సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి, కానీ వాళ్ళు స్పీడ్ చేయాలండి. కోర్టులో శుభ్రం చేసేవారు స్టార్టింగ్ వైపుకి రావాలి. శ్రీ గంగా పార్వతీ సమేత మూలస్థానేశ్వర స్వామి ఆశీస్సులతో DSC BULLS దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జతగా
దాంట్లో ఉందా? దాంట్లో ఉందా?
ఈ రోజు సాంస్కృతిక కార్యక్రమాల భాగంగా సాయంకాలం ఎనిమిది గంటలకు కొణిదెల కొదమ సింహాలు అనే సాంఘిక నాటక ప్రదర్శనగా ఉన్నది. ఈ పది జతలు కూడా త్వరగా ఈ కార్యక్రమాలు పూర్తి చేసుకోవాల్సి ఉన్నది. మూడో జత రెడీగా ఉండాలి.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. భీమా భీష్మ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ ఆహా కేకలయ్యాలా.
నా రాజు కొద్ది కొద్దిగా మీకు
మూడవ జతగా శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి రావాలి వచ్చేవాళ్ళు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఏయ్ పో పో పో
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, మూడో జత బయలుదేరి రావాలా. శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారు. పెదరాయుడు చిన్నరాయుడు జత రావాలా. కేకలయ్యాలా. ఆహాహా, రెండవ జత పోటీలో ఉన్నాయి.
బాబాయ్ ఏయ్ ఏయ్ ఎక్కడ ఇక్కడ బానే నా నా
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానములో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆ? లే లేదు.
మూడవ రౌండ్ లో ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. భీమా భీష్మ. ఆ దాపడిగత్త భీమా, కుడివైపు ఉన్నటువంటి మైలగత్త భీష్మ. ఆ రెండవ జత పోటీలో ఉన్నాయి. మూడో జత వారు బయలుదేరి రావాలి. నాలుగో జత రెడీగా ఉండాలి. జతకు జతకు మధ్య టైం ఇవ్వబడదు, సహకరించాలి. సాయంకాల సాయంకాలం సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నారు, చాలా ఇబ్బంది అవుతుంది.
నో నో అన్నా, నో నో, మీరు ఇక్కడ రండి అన్నా.
మా ఊరికి నువ్వు చెప్పాలి కానీ
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
తీస్తున్నాడా?
నాలుగవ రౌండ్లో నలభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రావాలి, మూడో జత రావాలి. శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre L M Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి.
నేను లైన్ దాటాను.
నో.
ఆనే ఉండు, ఉరకమాకు, అవి తగులుతాయి, కోడాలు తగులుతాయి.
నాకెందుకు కొర్రాలు వాటి కొర్రాలు నేను ఉంటా అన్నా.
తప్పుకోవాలి అటువైపున.
అన్నా బాగున్నావా?
ఆహా,
Varsha Ongole bulls.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నిమిషం ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆ కేకలేయాలా, విజయ్ రావాలా, సందడి చేయాలా? ఆహా! అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి అన్నదానం భోజనంలో ఆ కార్యక్రమంలో పాల్గొని భోజనం చేయాలి. ఆహా!
అన్నా నారాజు కొద్దిగా
ఆరో రౌండ్ పదిహేను ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
భారీ జనాల.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో జతగా ప్రదర్శన ఉన్నటువంటి గిత్తల జత DSC BULLS దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నిమిషం పద్దెనిమిది సెకండ్లు ఏడవ రౌండ్లో వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. పది నిమిషములు ఉన్నది సమయం, పది నిమిషములు ఉన్నది. మూడో జత వారు బయలుదేరాలి. మూడో జతగా శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. పెదరాయుడు చిన్నరాయుడు రావాలి.
ఆ తదుపరి నాలుగో జతగా శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారు రెడీగా ఉండాలా.
నారాజు నారాజు నారాజు. బండ వెయిట్ వచ్చేసి పదిహేడు క్వింటాలండి.
ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జతగా మూడవ జత వారు శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre L M Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారు పెదరాయుడు చిన్నరాయుడు తీసుకురావాలి. నాలుగో జత రెడీగా ఉండాలి. మూడో జత బయలుదేరి రావాలి. నాలుగో జత రెడీగా ఉండాలి.
ఆర్కే బుల్స్ రావండి.
తొమ్మిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
బండలు ఎక్కువ
రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నిమిషం నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలి. సబ్ జూనియర్ విభాగంలో రెండో జత ప్రదర్శనలో ఉన్నాయి. భీమా భీష్మ. ఆహా పదో రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలా? అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి దేవస్థానంలో. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయాలి. కారంపూడి పశు ప్రదర్శన కమిటీ కొరపాటి మురళీ గారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. రావాలి, మూడో జత రావాలి. శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, పెదరాయుడు చిన్నరాయుడు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల పదిహేను సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషములు ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అన్నా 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 నో అన్నా అన్నా
రావాలి, మూడో జత బయలుదేరి రావాలి, నాలుగో జత రెడీగా ఉండాలి. ఈ రోజు సాంస్కృతిక కార్యక్రమాల భాగంగా సాయంకాలం ఎనిమిది గంటలకు కొనిదెల కొదమ సింహాలు అనే సాంఘిక నాటక ప్రదర్శన ఉంది. నాలుగు నిమిషములు ఉన్నది. ఎంకరేజ్ చేయాలా? కేకలేయాలా? ఆహా ఆహా, కేకలేస్తే చివరికి వెళ్ళిపోతా మరి.
నారాజు ఆడ నువ్వు ఆ ముందరకు పో, తీసుకున్నా లేదంటే ఆ సైడ్ పో, ఆ సైడ్ పో. అవి వస్తా ఇంటికి రాదు కానీ
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషములు ఉన్నది సమయము, మూడు నిమిషములు ఉన్నది.
కారంపూడి పందెం ముప్పై తేదీ అండి.
రావాలి, మూడో జత రావాలి.
ఏయ్, ఏయ్. హలో ఏరు ఆ?
ఆహా కేకలయ్యాలా.
ఎవరు? ఆ, మళ్ళీ చెప్పాలక. ఆ, సరే సర్లే. ఆ,
మూడో జత వారు బయలుదేరి రావాలి.
ఆ, నైట్ ఇక్కడే ఇక్కడే. ఆ, రా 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 ఉందిరా. ఆ.
రెండు నిమిషములు ఉన్నది.